వాళ్ళని బెదిరించి డబ్బులు తీసుకున్నది అనేది ఎలక్షన్స్లో అడ్వాంటేజ్ ఉన్నది అనేది ఈ ఎలిగేషన్. దీంట్లో కొంతవరకు okay
Okay, can I ask a question now? Can I ask a question?
Right sir, right, అడగండి sir.
Okay
Samajwadi Party and Indian National Congress donation తీసుకున్న వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్ పేరు మీద. Why was the money taken in Sonia Gandhi's name? Why was it not taken in the party's name? చెప్పండి.
ఎప్పుడు తీసుకున్నారు అది?
అది చూడండి. ఎలా you you are talking electoral bonds, you don't even know that.
No, అది
Even now electoral bonds were paid to Sonia Gandhi. ఆ స్టేట్మెంట్ చూడండి, high court judgment, supreme court judgment లో స్టేట్ బ్యాంక్ స్టేట్మెంట్ చూడండి. It was given in the name of Sonia Gandhi.
okay, నేను చూడలేదు నేను చూడలేదు ఓకే నేను చూడలేదు. ఓకే, I accept it, నేను I accept it.
ఆమె ఆమెకు వంద రూపాయలు వస్తే ఆమె ఏం చేస్తుంటుంది? మొత్తం వంద రూపాయలు పార్టీకి ఇచ్చి ఉంటుందా? ఇవ్వదు, కొన్ని పెట్టుకుంటుంది ఆమె దగ్గర. Why was it not given in the name of the party? After that Samajwadi Party, ఈ రెండు పార్టీలే వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్ మీద తీసుకున్నారు. బీజేపీ కానీ మిగతా పార్టీలు కానీ they took it in the name of the party, party account లో తీసుకున్నారు. Whereas Congress took it in the name of the Congress president at that time, which was Sonia Gandhi. ఇది మీరు ఆన్సర్ చేయండి. Why did Sonia Gandhi take the donation? ఇది అడిగారు సుప్రీం కోర్టులో, ప్రశాంత్ భూషణ్ అడిగారు. He was uncomfortable because he is fighting on behalf of Congress party. Did Sonia Gandhi give hundred percent of the donations got to the Congress party అని ఇవాళ దాకా చెప్పలేదు. చెప్పండి అది ఒకసారి.
అసలు first of all why she take she took on her name?
And you talking of bonds, you want to know in Kerala what they did? వాళ్ళు ఇదే అబ్కారీ కాంట్రాక్ట్స్ డబ్బులు తీసుకున్నారు ఈ congress పార్టీ వాళ్ళు. And Congress party president V D Satheesan admitted it. ఇదే అదానీ దగ్గర డబ్బులు తీసుకున్నారు వాళ్ళు, they've admitted it. మీరు ఏం మాట్లాడుతున్నారండి? ఎలక్ట్రల్ బాండ్స్, ఎలక్ట్రల్ బాండ్స్, ఇప్పుడు ఒక్కడు కూడా మాట్లాడలేదు దాని గురించి.
లే లే మాట్లాడనివ్వట్లేరు మీరు, మాట్లాడి మాట్లాడేదని కాదు, మాట్లాడనియరు మీరు.
అరే సార్, ఏం మాట్లాడతారు? అది మీరు ఏం చేశారు అందరికి తెలుసు.
నో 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 మీరు మాట్లాడనియరు.
We know what you did in sixty five years.
No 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 no
Sixty five years Ahmed Patel ఎంత డబ్బులు సంపాదించారు చెప్పంటారా? మిస్టర్ టెన్ పర్సెంట్ అని ఆయన పేరుంటే సోనియా గాంధీ రూమ్ బయట కూర్చుంటుంటే మీకు చెప్తే మళ్ళీ you will not, you will leave the debate and go off like Pullarao went off.
no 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 అది ఎవరు ఏ పాలిటీషియన్ క్లీన్గా లేడు. Everybody has something in it, whatever it is.
అరే సార్, మీరు అట్లా చెప్పకండి మళ్ళీ. Again
మనం
వాళ్ళు అదే వదిలిపెట్టండి, అన్నీ బయటకు వస్తాయి.
don't come back to that, don't come back.
ఏం
అయ్యే
ఇదే పార్టీ
లేదు.
ఈ సరే ఇప్పుడు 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 మీరు వదిలిపెట్టండి, ఈ అన్ని స్కాములు బయటకు వస్తాయి.
బోఫోర్స్ స్కామ్ గుర్తుపెట్టుకోండి. Bofors scam, coal scam, Commonwealth Games scam, two G scam, ఎన్ని స్కామ్లు ఉన్నాయండి? ఆగస్టా వెస్ట్ ల్యాండ్.
ఒక్కసారి మీ గవర్నమెంట్ పోనీయండి, ఎన్ని స్కాములు వస్తాయి బయటికి మేము చూస్తాం. కానీ అదే వెయిట్ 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 ఓ అయ్యో అలానే కే కేసీఆర్ కూడా అలానే అనుకున్నాడు, పర్మనెంట్గా నేను రాజ్యం వెళ్తానని కోటలు కట్టించుకున్నాడు, ఫామ్ హౌస్లు కట్టించుకున్నాడు, సేమ్.
అరే అరే మీరు చూశారు కదా, మీ గవర్నమెంట్ పోతే కదా నలభై సీట్లు పెట్టుకుని ఏ గవర్నమెంట్ నడిపిస్తారండి? ఆ అదే అదే కేసీఆర్ కాదండి, బీజేపీ. ఇది మీరు మీ congress లాగా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కాదు ఇది, ఫ్యామిలీ పార్టీ కాదు ఇది,
సరే సరే ఓకే ఓకే
Sir ఇప్పుడు మీరు congress పార్టీ తెలంగాణలో వచ్చింది, మీరు
గుర్తుపెట్టుకోండి.
అవును
ఏ స్కాములు ఇప్పుడు మరి తీసి ముందు తీసుకొస్తారు చూపించండి, మీ నిజాయితీ చూపించండి, మీ నిజాయితీ చూపించండి.
అడగండి అడగండి,
అయ్యి
మీరు ఫోన్ ట్యాపింగ్ పెట్టుకొని మళ్ళీ మీరు చేసిన అదే పని ఏదైతే బీఆర్ఎస్ చేసిందో మీరు అదే పని ఫోన్ ట్యాపింగ్ పెట్టుకొని అడ్డం పెట్టుకొని
అది అడగండి అది.
వెయిట్, అరే వెయిట్, అరే మొన్న మొన్నరే మూడు నెలలు అయిపోయి నాలుగో నెలలు ఇది.
జనాల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు ఈ రోజున.
ఇప్పుడే మీరు అన్ని తీసుకురమ్మంటే మళ్ళీ ఎలక్షన్ టైం ఇది,
అరే అలాగా
అరే
అప్పుడే
ఈ రోజు వరకు TS TS T S pass నుంచి నాలుగు నెలల్లో మీరు
model code of conduct.
ఏం మాట
ఒక్క కన్స్ట్రక్షన్ అప్రూవల్ ఇవ్వలే నాలుగు నెలల నుంచి. ఎందుకు చెప్పండి?
ఒక కన్స్ట్రక్షన్ అప్రూవల్ మీ టీఎస్ పాస్లో తొంభై రోజులు ముప్పై రోజుల్లో ఆటోమేటిక్ అప్రూవల్ ఉంది. మీరు మీరు నూట ఇరవై రోజులు దాటింది. ఓ టీఎస్ పాస్ ద్వారా ఒక్కటైనా సరే ఒక కన్స్ట్రక్షన్ అప్రూవల్ మీరు ఇచ్చారని అడుగుతున్నాను నూట ఇరవై రోజుల్లో.
అది లంచాలు ఇవ్వాలి కదా సార్, లంచాలు ఇవ్వలేదు, ఇంకా అగ్రిమెంట్ వర్కౌట్ చేయలేదు లంచాలది.
అంటే ఈ నిద్రపోతుందా అంటున్నా మరి. అంటే మొత్తం ఇండస్ట్రీ దెబ్బతింటుంది కదా. దేనికి డబ్బులు ఇస్తేనే మీకు అప్రూవల్స్ వస్తాయి. నూట ఇరవై రోజులు ఆన్ రికార్డ్ చెప్తున్నాను, ఈ రోజు వరకు ఒక అప్రూవల్ రాలే.
సరే,
తెలంగాణలో ఒక కన్స్ట్రక్షన్ అప్రూవల్ రాలే. అంటే అది ఎప్పుడూ అప్లికేషన్ పెండింగ్ ఉన్నాయి, అధికారులు లేరు. అసలు మీరెందుకు మీరు మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? అధికారులు ఉంటారు, దానికి సంబంధించిన పెద్ద ఎగ్జిక్యూటివ్ అంటే డిపార్ట్మెంట్ హెడ్స్ ఉంటారు. అది ఒక ప్రాసెస్లో నూట ఇరవై రోజుల నుంచి ఒక్కనంటే ఒక్క అప్రూవల్ రాలే. ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు మీ దగ్గర రావాలా, మూటలు రావాలి, కప్పం కట్టాలా. ఢిల్లీ కప్పం కట్టిన తర్వాతే అప్రూవల్స్ వస్తాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నారు? మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు ఒక్క గ్యారెంటీ ఇందాక కూడా చెప్పారు పెద్దలు సతీష్ గారు, ఎక్కడ రిపీట్ కాలే, congress గవర్నమెంట్ రిపీట్ కాలే. ఖచ్చితంగా చెప్తున్నాం, ఇక్కడ కూడా congress రిపీట్ కాదు. ఏదైతే మీ షిండేలు ఉన్నారో ఆ షిండే దాన్ని అసలు అంత దూరం రాణిస్తారో రానిరన్న ఆలోచన ఈరోజు ప్రజలకి వస్తుంది.
మోదీ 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 గుజరాత్ లాగా డెవలప్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి, గుజరాత్ లాగా. ఓకే,
మన రాహుల్ గాంధీ గారేమో గుజరాత్ దేనికి పనికిరాంది అంటారు, ఇక్కడికి వస్తేనేమో ఆయన గుజరాత్ మోడల్ అంటారు, ఇక్ అక్కడేమో కేజ్రీవాల్ అరెస్ట్ తప్పు అంటారు, ఇక్కడికి వచ్చేమో కేజ్రీవాల్ కవిత అరెస్ట్ కరెక్ట్ అంటారు. అరే మరి అసలు ఎన్ని ద్వంద్వ ప్రమాణాలు అంటే అంత ద్వంద్వ ప్రమాణాలు congress పార్టీ. అక్కడేమో ఇండి మొత్తం కూటమి కేజ్రీవాల్ అరెస్ట్కి ధర్నా చేస్తారు ఢిల్లీలో, ఇక్కడేమో కవితను అరెస్ట్ చేస్తే తప్పు లేదంటే కొన్ని టైమింగ్ తప్పు అంటే ముహూర్తం పెట్టాలేమో, అంటే అపోజిషన్ ముహూర్తం పెట్టిన రోజున ఈ యొక్క ఈడీ కానీ లేకపోతే పోలీసులు అరెస్ట్ చేయాలట, వాళ్ళు వాళ్ళని పెట్టి ముహూర్తం చేయాలట. అప్పుడేమో చేయలేదు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అన్నారు, ఇప్పుడేమో ఎలక్షన్ స్టంట్ కోసం ఎలక్షన్ లబ్ధి పొంది తీసుకుంటున్నా చెప్తున్నారు.
ఇప్పుడు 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 ఇది కాదు, ఇప్పుడు ఏది అసెంబ్లీ ఎలక్షన్స్ కన్నా ముందే ఒకవేళ ఒకవేళ కవితను అరెస్ట్ చేసి ఉంటే అప్పుడు
వాసు గారు వాసు గారు
అసలు మీరు వచ్చేవాళ్ళే కాదేమో అసలు.
చాలా అదే అంటున్నాను కదా, ఇప్పుడు నేను ఉన్నమాట చెప్తున్నాను.
అసలు అది ఇప్పుడు మేము మేము మా చేతిలో తీసుకుంటే అప్పుడే చేసేవాళ్ళం, కానీ మేము ఎప్పుడు మా చేతిలో తీసుకోలేదు.
అలా కాదు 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 లే లే ఏ అవన్నీ మాట లే లే
అది ఈడీ ఈడీకి వదిలేసాం కాబట్టి ఇప్పుడు చేశారు. అదే మేము చేసిన అసలు మనం ఈ డిబేట్కే
అరే వాసు గారు,
లే ఇవన్నీ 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 మనకు
అవకాశం ఉండేది కాదు.
ఈవెన్
తెలుసు, కానీ మీ క్యాలిక్యులేషన్స్ అప్పుడు రాంగ్ అయిపోయినాయి. కనీసం ఇప్పుడు కనీసం పార్లమెంట్ ఎలక్షన్స్లో అన్నా లబ్ధి పొందామని ఇప్పుడు చేశారు.
వాసు గారు, మీకు వాసుదేవ్ గారు మీకు గుర్తుంటది, ఆ రోజు ఆ టైంలో Supreme Court asked not to be arrested.
అది
Please tell Mister Ambassador, Supreme Court had told not to arrest her. Please inform him about it.
మొన్న లాస్ట్ లాస్ట్ మార్చిలో హీరింగ్లో పద్దెనిమిదవ తారీఖు అప్పుడు then they were silent Supreme Court, then E D took action.
సుప్రీంకోర్టు చెప్పింది కదా.
Correct.
Right, Kishore గారు చెప్పండి.
కారణం ఉండొచ్చు.
కిషోర్ గారు
నేను ట్రూ సార్.
సారీ,
కిషోర్ గారు చెప్పండి.
సో అదేవిధంగా వినోద్ కుమార్ గారు వీళ్ళంతా గ్లోరీలో ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు మనం చెప్పినట్టు బీజేపీ ఆ రోజు అరెస్ట్ చేసి ఉంటే congress గవర్నమెంట్ కూడా వచ్చిండదేమో.
అదే ఇప్పుడు మీ క్యాలిక్యులేషన్స్ అప్పుడు రాంగ్ అయిపోయినాయి, కానీ ఇప్పుడైతే రైట్. ఇప్పుడు ఏదైనా elections వచ్చి
Sir, Supreme Court again I'm telling you, Supreme Court had said not to arrest her.
కాదు, BJP BJP Calculate కాదండి, బీజేపీ క్యాల్కులేషన్ రైట్. నేను చెప్తాను వినండి, తెలంగాణ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా బీజేపీ క్యాల్కులేషన్ రైట్. ఎలా అంటే ఆ రోజు బీజేపీ సొంతంగా వచ్చే పరిస్థితి లేదు. ఎంత హవా ఉన్నా కూడా బీజేపీ ఒక ఎమ్మెల్యే నుంచి అరవై నాలుగు సీట్లు అరవై సీట్ల పైన వచ్చే అవకాశం లేదు కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ ని ఇది చేయాలి కాబట్టి congress వచ్చినా పర్వాలేదనే పద్ధతిలో బీజేపీ డౌన్ డౌన్ ప్లే చేసి ఈ రోజు ఏమైంది, బీఆర్ఎస్ అనే పార్టీ, బీఆర్ఎస్ గారు మూడోసారి పార్టీ రూలింగ్ లోకి వచ్చి ఉంటే just imagine the scenario, B R S యొక్క మొత్తము పదహారు పదిహారు సీట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రోజు పరిస్థితి ఏంది, బీఆర్ఎస్ కు ఒక్క సీట్ వచ్చే పరిస్థితి కూడా లేదు. బీజేపీ ఆక్యుపైడ్ that space, ఇది గుర్తుపెట్టుకోండి. congress అయితే ఓవరాల్ గా వైపౌట్ చేయలేం కదా, అయితే నేషనల్ పార్టీ. ఈరోజు బీఆర్ఎస్ ఒక రీజనల్ పార్టీగా వైపౌట్ అయింది, వైపౌట్ అవుతుంది. That BJP calculation కరెక్టే. మీరు మీరు మీకు అర్థం కావడం బీజేపీ రాజకీయం. బీజేపీ సొంతంగా రాదని ఆ రోజు కూడా అనుకోని బీజేపీ సొంతంగా రాలేదు, ఒక ఫ్రాక్చర్డ్ మ్యాండేట్ వస్తుంది.
సరే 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 సరే.
అప్పుడు ఫ్రాక్చర్డ్ మ్యాండేట్ వచ్చినప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
కిషోర్ గారు
అందువలన బీజేపీ ఎస్
కిషోర్ గారు మీకు ఒక ప్రశ్న. అంటే మీ అలయన్స్లు, బీజేపీ అలయన్స్లు వీటన్నిటి గురించి మాట్లాడుకుంటూ, సో దేశవ్యాప్తంగా ఇరవై ఆరు ఇరవై ఏడు రాష్ట్రాల్లో అప్రతిహతంగా ముందుకు దూసుకెళ్ళిపోతున్న బీజేపీకి తెలుగు రాష్ట్రాలు ఎందుకు కొరకుడు పట్టలేదు?
చెప్పండి
అందులో ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ఎందుకు కొరకుడు పడదు? బీజేపీ సరే పోటీ చేసేది డబుల్ డిజిట్ సాధిస్తుందని అనుకుంటే వాళ్ళు పోటీ చేసేది ఆరు ఎంపీ స్థానాలు. అంతగా దిగజారి చేతులు కట్టుకొని వినయంగా తెలుగుదేశం ఇచ్చిన ఇచ్చిన భిక్షని ఎందుకు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది?
సార్, ఒకటి వాసు గారు, ఇప్పుడు.